హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు బ్రహ్మముడి సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకునే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇక సీరియల్లోకి వెళ్తే దుగ్గిరాల ఫ్యామిలీ అంతా రాముల వారి కళ్యాణం చేస్తూ ఉంటారు. కావ్య ఏమో రాజ్ ఫోటో పెట్టుకుని పీటల మీద పూజలో కూర్చుంటుంది. అంతలో యామిని రాజు ఇద్దరు కూడా అదే టెంపుల్కి కళ్యాణం కోసం వచ్చి వెనకాల కూర్చుంటారు. తర్వాత రాజు కావ్యకి ఎలా ఫోన్ చేయాలి, కళావతితో ఎలా మాట్లాడాలి అని చెప్పి ఆలోచించి యామినితో ఒక 2 మినిట్స్ మా ఫ్రెండ్తో మాట్లాడొస్తాను, ఇక్కడే కూర్చో అని చెప్పి బయటికి వెళ్ళి కావ్యతో ఫోన్ మాట్లాడతాడు. కావ్య కూడా ఫోన్ మాట్లాడుతుంది పూజలో ఉండి కూడా. మాట్లాడి ఇటు సైడ్కి చూడగానే పక్కనే రాజు కనిపిస్తాడు. అయ్యో ఎవరైనా చూస్తే ఎలా అని టెన్షన్ పడుతూ ఉంటుంది కావ్య. తర్వాత రాజుని ప్రకాశం చూసి అందరికీ చెప్పాలని పరిగెత్తుకు వస్తాడు. కానీ మధ్యలోనే మర్చిపోతాడు. తరువాత కళ్యాణంలో కూర్చున్న రాజుని రుద్రాణి చూస్తుంది. చూసి మైక్ తీసుకొని అందరికీ వినపడేలా చెప్పి రాజు ఇక్కడే ఉన్నాడు, దేవుడు మనల్ని కరుణించాడు అని చెప్పి రాజును చూపిస్తుంది. వెనకాల కూర్చున్న రాజును చూసి దుగ్గిరాల ఫ్యామిలీ అంతా రాజ్ రాజ్ అని ఆశ్చర్యంలో ఉండి రాజుని దగ్గరకు తీసుకుంటారు. తీసుకునే లోపే అపర్ణ ఏడుస్తూ ఎందుకురా ఇంటికి రాలేదు, ఎక్కడున్నావు అని అడుగుతూ ఉంటుంది. రాజు ఏమో ఏమీ పలకడు. అందరూ పలకరిస్తారు కానీ రాజు ఏమీ ఎవరితో మాట్లాడకుండా ఎవరు మీరంతా అని చెప్పి అడుగుతాడు. అందుకు అందరూ ఆశ్చర్యంలో ఉంటారు. కావ్య ఏమో ఏది జరగకూడదో అదే జరిగింది అని బాధపడుతూ ఉంటుంది. పైగా యామిని ఎవరు మీరంతా, రాజ్ కాదు, తను నా బావ రామ్, నా మేనత్త కొడుకు అని చెప్తుంది. అంతటితోటి ఈరోజు ఎపిసోడ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో రాజ్ నా భర్త, రామ్ కాదు అని కావ్య అందరి ముందు చెప్తుంది. అంతలో యామిని రాజ్ కాదు రామ్, పదబావా వెళ్దాము అనగానే అపర్ణ ఏమో ఎక్కడికి వెళ్ళేది, రాజ్కి గతం గుర్తు తెచ్చే వరకు మేము కదిలిచ్చేదే లేదు అని చెప్పి అంటుంది. తర్వాత ఏం జరుగుతుందనేది రేపటి సీరియల్లో చూద్దాము. చూసిన వాళ్ళంతా please subscribe my channel. Thank you all of you.